మనసిచ్చి చూడు సీరియల్లో ఆది అనే పాత్ర పోషించడం ద్వారా గుర్తింపు తెచ్చుకున్న సీరియల్ యాక్టర్ మహేష్ బాబు ఇటీవల సీరియల్ నటి సాండ్రాతో చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నారు. ఆమెతో కలిసి టూర్స్ అండ్ ట్రిప్స్ వేస్తూ సాండ్రాకు మహేష్ రోజు రోజుకి దగ్గరైపోతున్నాడు. అంతేకాదు, ఆమె బర్త్డే రోజున ఆమెకు తెలియకుండానే ఓ సర్ప్రైజ్ పార్టీ అరేంజ్ చేసి సాండ్రాను మరింత సర్ప్రైజ్ చేశాడు. దీంతో ఈ సీరియల్ హీరో హీరోయిన్ల మధ్య కేవలం ఫ్రెండ్షిప్ కాకుండానే వేరే ఏదో మ్యాటర్ నడుస్తుందని టెలివిజన్ ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే వీరి రిలేషన్షిప్పై తెలుగు సీరియల్ ప్రేక్షకులు ఒక్కొక్కరు ఒక్కొక్కలా స్పందిస్తున్నారు. రీసెంట్గా ఈ నటీనటులు ఇద్దరు శుభస్య శీఘ్రం అనే జీ తెలుగు సీరియల్లో నటించారు. ఆ సీరియల్లో sandra మరియు మహేష్లు వదినా మరదలుగా నటించడం జరిగింది. దీంతో పోయి పోయి వదినను ప్రేమిస్తున్నాడంటూ సరదాగా కమెంట్స్ పెడుతున్నారు. ఇక సాండ్రాకు అయితే మహేష్ ఏమీ ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ కాదని సమాచారం అందుతుంది. నిజానికి ఓ తమిళ హిందూ తండ్రికి అలాగే మలయాళం క్రిస్టియన్ తల్లికి కూతురుగా పుట్టిన sandra suhasini పుట్టింది పెరిగిందంతా వైజాగ్లో. అయితే కాలేజీ చదువులు చదువుకునే రోజుల్లోనే సినీ రంగం మీద సాండ్రాకు ఆసక్తి ఏర్పడటంతో చదువు అవగానే హైదరాబాద్కు వచ్చేసి హీరోయిన్ అవకాశాల కోసం ట్రై చేసింది. అయితే ఆమెకు మొదట్లో హీరోయిన్ అవకాశాలు రాకపోవడంతో స్టార్ హీరోయిన్స్ పక్కన ఫ్రంట్ పాత్రలు వేయడం కూడా ప్రారంభించింది. అలా sandra బన్నీ మూవీస్లో ఒకటైన హ్యాపీ మూవీలో కూడా నటించడం జరిగింది. ఇలా ఆమె సినీ రంగంలో ఎదిగేందుకు ప్రయత్నిస్తున్న తరుణంలోనే ఆమెకు ఓ అబ్బాయి పరిచయం అయ్యాడు. అతను చూపించే ఇష్టాన్ని ప్రేమను నమ్మేసి sandra ఆ వ్యక్తిని తన పంతొమ్మిదో ఏటనే వివాహం చేసేసుకుంది. అయితే సాండ్రాకు ఆ పెళ్లి జరిగిన నాలుగేళ్లకు తెలిసింది ఆ వ్యక్తికి తనతో పాటు మరో అమ్మాయితో కూడా రిలేషన్షిప్ ఉందని. దీంతో sandra అతనికి విడాకులు ఇచ్చేసి బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ అటెంప్ట్ కూడా చేసింది. అయితే ఆ సమయంలో సాండ్రాకు ముద్దమందారం అనే సీరియల్లో అవకాశం రావడంతో మళ్ళా సీరియల్స్ను నటించి తన కెరీర్ని అలాగే జీవితాన్ని బాగు చేసుకోవాలని ఆశపడింది. ఇక ఇలా sandra ఆశపడినట్లే ఆ ముద్దమందారం సీరియల్ ద్వారా సాండ్రాకు మంచి గుర్తింపు వచ్చింది. దీంతో ఆ సీరియల్ తర్వాత సాండ్రాకు రాధమ్మ కూతురు, శుభస్య శీఘ్రం వంటి హిట్ తెలుగు సీరియల్స్లో కూడా అవకాశాలు వచ్చాయి. ఇలా శుభస్య శీఘ్రం సీరియల్ చేస్తున్నప్పుడే మహేష్ సాండ్రాకు పరిచయం అయ్యారు. ఇక మహేష్ గురించి చెప్పాలంటే మహేష్ గుంటూరు ప్రాంతానికి చెందిన తెనాలి కుర్రాడు. అతను సీరియల్ నటుడు కాకముందు యాడ్ ఫిల్మ్ డైరెక్టర్గా వర్క్ చేసేవాడు. అయితే ఎప్పుడైతే మనసిచ్చి చూడు సీరియల్కు ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలుసుకున్నాడో అప్పుడు మహేష్ ఆ డైరెక్షన్ పక్కన పెట్టేసి ఆడిషన్స్కి అటెండ్ అయ్యి ఆది అనే పాత్రకు సెలెక్ట్ అయిపోయాడు. ఇక ఈ సీరియల్ హిట్ కావడంతో మహేష్ రేంజ్నే మారిపోయింది. ఇలా జీవితంలో ఎన్నో కష్టాలు పడి ఈ స్థాయికి వచ్చిన ఇద్దరు నటీనటులు ఇంతలా పబ్లిక్లో క్లోజ్గా తిరుగుతున్నారంటే వారి మధ్య ఖచ్చితంగా ఏదో బలమైన రిలేషన్షిప్ ఉండి ఉంటుందని టెలివిజన్ ఇండస్ట్రీలో అందరూ చెవులు కొరుకుంటున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ సీరియల్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.